శివుని కుమారుడు మురుగ karthikeya, స్కంద మరియు subramanya అని కూడా పిలుస్తారు. హిందూ పురాణాలలో మనోహరమైన జన్మ కథ ఉంది. పురాణాల ప్రకారం అతను శివుని మూడవ కన్ను నుండి వెలువడిన 6 నిప్పుల నుండి జన్మించాడు. ఈ నిప్పురవ్వలను గాలి దేవుడు వాయు మరియు అగ్నిదేవుడు గంగా నదికి తీసుకువెళ్లారు. అది వాటిని శరవణ పొయిగే అనే సరస్సులో నిక్షిప్తం చేసింది. ఇక్కడ ఆరుగురు దివ్య శిశువులు తామర పువ్వులపై ఉద్భవించాయి, ప్రతి ఒక్కటి దైవిక కాంతి యొక్క స్వంత ప్రకాశంతో. వారు 6 కృత్తికలు, ప్లియేడ్స్ రాశిలోని నక్షత్రాలచే చూసుకున్నారు. అందుకే అతన్ని karthikeya అని కూడా పిలుస్తారు. అతని తల్లి పార్వతీదేవి వచ్చినప్పుడు ఆమె ఆరుగురు శిశువులను ఒకేసారి కౌగిలించుకుంది మరియు వారు 6 తలలు మరియు 12 చేతులతో ఒకే బిడ్డగా కలిసిపోయారు. అతని వివిధ అంశాలు మరియు సామర్థ్యాలకు ప్రతీక. ఈ 6 ముఖాల మురుగ రూపం 6 దివ్య గుణాలు లేదా లక్షణాలను సూచిస్తుంది మరియు ప్రతి ముఖం జ్ఞానం, శక్తి, శాంతి, యవ్వనం, రక్షణ మరియు యుద్ధంలో నైపుణ్యాన్ని ప్రసరింపజేస్తుందని చెప్పబడింది. అతను యుద్ధం మరియు విజయానికి దేవుడిగా కూడా గౌరవించబడ్డాడు మరియు నేను ఇంతకు ముందు చెప్పిన స్కంద షష్ఠి పండుగలో అతని జన్మదినం జరుపుకుంటారు. మురుగా భగవానుడి జన్మ వృత్తాంతం కేవలం దైవిక జోక్యానికి సంబంధించిన కథ మాత్రమే కాదు, ప్రకృతిలోని మౌలిక శక్తుల కలయిక, మాతృత్వాన్ని పెంపొందించే అంశం మరియు చెడుపై మంచి సాధించిన విజయాన్ని ప్రతిబింబించే దైవిక జీవి యొక్క ఆవిర్భావానికి ప్రతీక. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి మా ఛానల్ని షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరియు మద్దతు ఇవ్వండి. చూసినందుకు కృతజ్ఞతలు.